RTC conductor. ఇంకోటి ఏంటంటే ఈరోజు ప్రభుత్వం నుంచి ఒక జీవో పాస్ చేశారు, 60 డేస్లో అని చెప్పేసి కౌన్సిలింగ్ ఇచ్చారు. కౌన్సిలింగ్ తీసుకున్నారు లాస్ట్ ఏప్రిల్ 28 రోజు. దాని ప్రకారమైనా కూడా ఉద్యోగాలు ఇచ్చే నోడల్ దివ్యా మేడం కానీ, నోడల్ దివ్యా మేడం అదే ప్రజాభవన్లో 28 రోజు, ఏప్రిల్ 28 రోజు కౌన్సిలింగ్ తీసుకున్నారు అందరూ. 495 మందికి లీస్ట్ చేసి తీసుకున్నారు. దాని ప్రకారము ఒక జీవో పాస్ చేసి ఇంతమందికి ఇవ్వాలని చెప్పి చెప్పారు. ఆ జీవో ద్వారా ఇప్పటి వరకు అమలు చేయాలి. ఒక్కరికి కూడా డ్యూటీలు ఇవ్వలేదు. మరి ఎందుకు ఇవ్వలేదు, దేనికి ఇవ్వలేదు? అంతగానం ఏం తప్పులు చేసినాము? తప్పులు చేసిన తర్వాత కూడా సరే చిన్న తప్పు, అసలు దానికి అంత గ్రావిటీ కూడా లేదు, అంత పెద్ద ఉద్యోగాలు తీసేసే అంత లేదు దీంట్లో. కానీ తీసేసిర్రు, దానికి కౌన్సిలింగ్ ఇచ్చిర్రు. కౌన్సిలింగ్ తీసుకున్న తర్వాత ఈ టైం లోపల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పిర్రు. ఇంతవరకు ఈ లోపల కూడా ఉద్యోగాలు రాలేదు. దేనికి మరి ఆ జీవోకి ఏమి విలువిస్తున్నారు, ఏమి ఇది చేస్తున్నారు? గవర్నమెంట్ నుంచి ఇచ్చిన, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇచ్చిన జీవోని ఈరోజు పక్కా పెట్టి సజ్జనార్ సార్ గారు ఏం చేస్తున్నారు అసలుకి? మా యొక్క ఉద్యోగాలని ఎందుకు ఇవ్వట్లేదు? ఎందుకంత అశ్రద్ధ చేస్తున్నారు మా పట్ల? ఇంకా ఎంతమంది చావాలి? ఇప్పటి వరకు 2 ఏళ్ల నుంచి, మొన్న 2 ఏళ్ల నుంచి దగ్గర దగ్గర 2-3 ఏళ్ల నుంచి 16 నుంచి 20 మంది చనిపోయారు కూడా. యాక్చువల్ కూడా ఏంది, ఇంకా ఎంతమంది చావాలని కోరుకుంటున్నారు మీరు ప్రభుత్వం నుంచి? ఇంత ఆర్టీసీ కండక్టర్లు ఇంత ఆనం విలపిస్తున్నారు, ఇంతమంది బాధపడుతున్నారు, వాళ్ళ ఘోషలు ఇంకెన్ని రోజులు చూస్తారు మీరు ఇంకా ఉద్యోగాలు ఇవ్వకుండా? ఏంటి సార్ ఇది? ఆ జీవో ప్రకారం మాకు ఆ ఉద్యోగాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. మాకు ఆ చిన్న చిన్న తప్పులైనా క్షమించి మా ఉద్యోగాలను మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఆల్రెడీ కౌన్సిలింగ్ కూడా మీరు ఒక లీస్ట్ చేసి దాంట్లో కూడా కౌన్సిలింగ్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ జీవో ప్రకారం అమలు చేస్తే అది వేరు. ఈరోజు ఇంతమంది రాని కారణం కూడా మీరు ఉండట్లేదు. ఒకటి ఆర్టీసీ బస్ భవన్కి వస్తే మీరు ఉండరు. ఇంకోటి ఏంటంటే పోలీసులతోని మౌరం చేయించి ఆపుతారు. ఎందుకు సార్ మీరు? దేనికి మా ఉద్యోగాలు మాకు ఉద్యోగాలు ఇవ్వనికి ఎందుకంత ఆలోచిస్తున్నారు, ఎందుకంత సంకోచిస్తున్నారు? ఒక ప్రభుత్వం నుంచి జీవో పాస్ అయిన తర్వాత ఎందుకు ఇవ్వట్లేదు మీరు? మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి, మా ఉద్యోగాలు మాకు ఇప్పిస్తే చాలు సార్. మీరు మా ఉద్యోగాలు మాకు ఇప్పియండి దయచేసి. మా ఒక స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక జీవో పాస్ అయింది 60 డేస్లో, ఇప్పటి వరకు కూడా ఇంతవరకు ఇవ్వలేదు మా డ్యూటీలు. దయచేసి మా డ్యూటీలు మాకు ఇవ్వమని కోరుకుంటున్నాం సార్. Thank you.